సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
కరీంనగర్ జిల్లా Choppadandi కాంగ్రెస్ ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం భార్య ఆ_త్మహ_త్య చేసుకున్నారు. గురువారం సాయంత్రం హైదరాబాద్ అల్వాల్లోని పంచశీల కాలనీలో రూపాదేవి ఉరివేసుకుని బలవన్మరణానికి పాల్పడ్డారు. మేడ్చల్ మునీరాబాద్ గవర్నమెంట్ స్కూల్లో ఆమె ఉపాధ్యాయురాలుగా పనిచేస్తున్నారు. రూపాదేవి రెండు రోజుల నుంచి స్కూల్కు వెళ్లకుండా ఇంట్లోనే ఉన్నారు. ఎమ్మెల్యే సత్యం గురువారం ఉదయమే నియోజకవర్గానికి వెళ్లగా సాయంత్రం తిరిగొచ్చేసరికి ఆమె ఆ_త్మహ_త్య చేసుకున్నట్టు తెలుస్తోంది. భార్యను విగతజీవిగా చూసేసరికి ఒక్కసారిగా ఎమ్మెల్యే స్పృహ తప్పి పడిపోయారు. ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం రూపాదేవిని పదేళ్ల కిందట ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. వీరికి ఇద్దరు పిల్లలున్నారు. అయితే గత కొంతకాలంగా వీరిద్దరి మధ్య విభేదాలున్నట్టు తెలుస్తోంది. కొద్ది రోజుల క్రితం ఎమ్మెల్యే సత్యం కుటుంబం బంధువులతో కలిసి తిరుమల సహా పలు పుణ్యక్షేత్రాలను దర్శించుకొనొచ్చారని చెప్తున్నారు. ఇంతలోనే మళ్లీ ఏం జరిగిందనే చర్చ జరుగుతోంది. ఎమ్మెల్యే భార్య ఆ_త్మహ_త్య చేసుకోవటం తెలంగాణలో కలకలం రేపుతోంది. ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.